ఇక ఎమ్మెల్సీ అభ్యర్థులు ఖరారు. BJP నుంచి ప్రేమేందర్ రెడ్డి, ఇప్పటికే కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లిగాడు, బీఆర్ఎస్ తరఫున రాకేష్ రెడ్డి నామినేషన్. నేడు నామినేషన్ వేయనున్న BJP క్యాండిడేట్. ఈ నెల ఇరవై ఏడున వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉమ్మడి జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక. నేటితో ముగియనున్న నామినేషన్ గడువు. ఇక స్పీడ్ అందుకోనున్న ప్రచారం. దయచేసి గ్రాడ్యుయేట్స్ పట్టభద్రులు ఈ నల్గొండ, వరంగల్, ఖమ్మం ఈ మూడు జిల్లాలకు సంబంధించిన పట్టభద్రులు మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి. డిగ్రీ పాస్ అయి మూడు సంవత్సరాల అనుభవం ఉండి, అంటే మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండి, సీనియర్స్ అయి ఉంటే ఈ ఓటు హక్కును అప్లై చేసుకొని ఉంటే మీరు ఈ ఓటును వేయవచ్చు. దయచేసి గీవుడు ఒక్కడే ఈ తెలంగాణ శత్రువు. వీడు అల్లిన విషం, వీడు తీన్మారు మల్లిగాడు అల్లిన విషం వల్లే ఈరోజు కర్ణాటక నుంచి నీళ్లు అడుక్కోవడానికైనా, ఈరోజు రైతు బంధు పడబోయడానికైనా, ఈరోజు దళిత బంధు పడకపోవడానికైనా, ఈరోజు సంక్షేమ పథకాలు ఆగిపోవడానికైనా, ఈరోజు తెలంగాణ రాష్ట్రము మళ్ళీ వెనుకబడడానికి కారణం దాంట్లో వీడు జిమ్మిన విషపు వార్తలే. తీన్మారు మల్లిగాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం గెలిపించలేదు, కానీ వాంటెడ్గా ప్రజలకు కొంతమంది, కొంత సెక్షన్ ఆఫ్ పీపుల్, రోజుకు వీని లైవ్ ఒక లక్ష మంది చూసిండ్లే. ఈ లక్ష మంది వల్ల ఏం మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం రాలే. కాకపోతే ఈ లక్ష మంది ఏం జరిగిందంటే ఒక విషాన్ని నింపుకున్నారు వాళ్ళు కూడా. కేసీఆర్ దొంగ, కేసీఆర్ దొంగ, కేసీఆర్ ప్రభుత్వం దొంగ, ఇదే చేసిండు. అంటే వాంటెడ్ హేటింగ్ పెంచిండు వాడు. వాంటెడ్ హేటింగ్ పెంచి ప్రభుత్వం మీద కొంతమందిని ఉసిగొల్పి దీని ద్వారా రగ్గాడొకడు, ఇట్లా కొన్ని ఛానళ్ళు వాంటెడ్గా కేసీఆర్ మీద హేట్ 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 చేసి ఆఖరికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అయితే వీడు నిజంగా స్థిరత్వంగా ఉన్నాడా అది మాట్లాడుకోవాలి. వీడు కాంగ్రెస్ ఫస్ట్, తర్వాత కోదండరాం పార్టీ. రోజు చెప్తున్నా మీరు, ఎందుకంటే వినని వాళ్ళు దీన్ని చర్చ పెడతామని. కోదండరాం పార్టీ తర్వాత ఇప్పుడు విశారదన్ గారు ఉన్నారు కదా, డిఎస్పిలో చేరిండు. ఎందుకంటే డిఎస్పి మీటింగ్లోకి వీరు హాజరై ఆ విశారదన్ గా విశారదన్ గారి జ్ఞానం మొత్తం నాలో వెలుగులా ప్రసరిస్తుంది అన్నాడు డిఎస్పి. తర్వాత మళ్ళా BJP జైలు పడ్డాక వీడే సొంత పార్టీ పెట్టిండు అన్నాడు. తర్వాత మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిండు. అంటే వీని రాజకీయ స్వలాభం కోసం, వీని రాజకీయ ఆశల కోసం, వీడు వ్యక్తిగతంగా ఎదగడానికి కోసం వీడు కేసీఆర్ మీద విషం చిమ్మిండు తప్పించి కేసీఆర్ మీద ఇది తప్పుడు ప్రభుత్వం అని ఆ ఒక ద్వేషాన్ని ప్రజల్లో కలిగించింది తప్పించి తెలంగాణ కోసమో తెలంగాణ ప్రజల పట్లనో వీడు ఏనాడు పోరాటం చేయలే, తెలంగాణ కోసం వీడు ఏనాడు మాట్లాడలే అనేది గుర్తుంచుకోవాలి. చిలుక ప్రవీణ్ను మూడు రోజులు ఇదే తెలంగాణ ఉద్యమంలో నేను పోలీస్ స్టేషన్లో ఉన్న బైండ్ ఓవర్ అయినా ఆ అనుభవం నాకున్నది. కానీ వీడు తెలంగాణ ఉద్యమంలో లేకుండా వాన్ జాబ్ వాడు చేసుకున్నాడు. కానీ తెలంగాణ నాశనం కావడానికి కారణమైన వ్యక్తుల్లో వీడు కూడా ఒక్కడు. ఇక ప్రేమేందర్ రెడ్డి BJP నుండి నిలబడ్డాడు. ఇక అదేవిధంగా రాకేష్ రెడ్డి TRS నుండి నిలబడ్డాడు. ఇప్పుడు తెలంగాణలో ఉన్న గ్రాడ్యుయేట్స్ మీరు చేయవలసిన తక్షణ కర్తవ్యం ఏంటంటే, మీరు గనక ఎమ్మెల్సీ ఓటుకు అర్హులైతే మీ ఓటును వీడిని ఓడగొట్టడానికి వినియోగించండి. తీన్మార్ మల్లిగాన్ని ఓడగొట్టడానికే మీ ఓటు హక్కును వినియోగించండి. ఇక గెలుపు రేసులో రాకేష్ రెడ్డి ఉంటాడు. గెలుపు రేసులో అంటే గెలుపు ఎవరి మధ్య ఎవరి మధ్య ఉంటుందని చెప్తున్నా, ఇప్పుడే కన్ఫర్మ్ చేయట్లేదు. రాకేష్ రెడ్డి ఉంటాడు, ఎందుకంటే ప్రస్తుతం ఎమ్మెల్సీగా పల్లా రాజేశ్వర్ రెడ్డి ఉన్నాడు. ఆయన సీటే ఖాళీ అయింది, దానివల్ల మళ్ళీ రాకేష్ రెడ్డికి ఆ ప్లేస్ ఇచ్చిండ్రు వాళ్ళు. రా ఇదే పల్లా రాజేశ్వర్ రెడ్డి లాస్ట్ ఎన్నికల్లో మంచిగా పదిహేను వేల మెజార్టీతో గెలిచిండు. పదిహేను వేల మెజార్టీతో టీఆర్ బీఆర్ఎస్ నుండి గెలిచిండు. ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థిగా రాకేష్ రెడ్డి ఉన్నాడు. ఈయన ముందంజలో ఉన్నాడు. బక్క జడ్సన్ ఉన్నాడు. బక్క జడ్సన్ అనేకమైన బక్క జడ్సన్ బీఆర్ఎస్ పార్టీ మీద చాలా పోరాటం చేసిండు ఒక్కడై. రేవంత్ రెడ్డి కానీ చాలా గట్టి పోరాటం చేసిండు. మీరు బీఆర్ఎస్ పార్టీ ఏదైనా లోపాలు చేస్తే, బీఆర్ఎస్ పార్టీ ఏదైనా అక్రమాలు చేస్తే వాటిని బయటికి తీసుకొచ్చి ఆధారాలతో సహా నిరూపించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే బక్క జడ్సేనే, ఆధారాలతో సహా. ఉదాహరణకు వరంగల్ సెంట్రల్ జైలు ఉన్నది కదా, అది తీసేసి దాని మీద కేసీఆర్ అప్పు తెచ్చిందని చూపించిన మొట్టమొదటి వ్యక్తి బక్క జడ్సన్. ఈయన కూడా మంచి రేసులో ఉన్నాడు. ఇక అశోక్ సార్ అని ఆయన ఆయన ఉన్నాడు కదా, పిల్లలకు కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి ఇస్తాడు. ఆయన అశోక్ సార్ అనేట ఆయన కూడా గెలుపు రేసులోనే ఉన్నాడు. అశోక్ సార్, రాకేష్ రెడ్డి, అశోక్ సార్, అదే విధంగా బక్క జడ్సన్, ఈ ముగ్గురు గెలుపు రేసులో ఉన్నాడు. అయితే వీనికున్న డబ్బు, వీడు లాస్ట్ టైం సెకండ్ ప్లేస్కి వచ్చింది కదా, ఇప్పుడు కనుక వీడు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడితే డిపాజిట్ కూడా రాదు మళ్ళీ. కానీ ఇప్పుడు వీడు కాంగ్రెస్ నుండి టికెట్ తెచ్చుకొని లాస్ట్ టైము మేము నామినేషన్ పోయినప్పుడు స్వచ్ఛందంగా ప్రజలు వచ్చిండ్రు. ఈసారి వీడు వెయ్యి కార్లతో ర్యాలీ తీసిండా, వెయ్యి కార్లతోటి నామినేషన్ వేయడానికి పోయింది. వెయ్యి కార్లు, వెయ్యి కార్లు మీరు చూడొచ్చు వీడియోలు, మీరు వీడియోలు చూడొచ్చు. వెయ్యి కార్లతోటి ఆ యాదాద్రి కాంచెల్లి ఇట్లా మొత్తం ఒక కాన్వాయ్ తోటి పోయిండు. వెయ్యి కార్లు అంటే కారుకు ఐదు వేల రూపాయలు అంటే ఎంత ఖర్చు అవుతుందో మీరు లెక్క పెట్టుకోండి. ఇంత డబ్బు ఎక్కడిది?
పైగా రెండు కోటిన్నర నీ ప్రభుత్వానికి ఇచ్చిందంట. అసలు కోటిన్నర నీ దగ్గర ఎక్కడిది? నువ్వు క్యూ న్యూస్లో జీతగానివేనా? నువ్వు క్యూ న్యూస్లో జాబ్ చేసుకుంటేవి, జాబ్ చేసుకున్నోనికి వెయ్యి కార్లు పెట్టుకోవడానికి డబ్బులు ఎట్లా వచ్చినాయి? ఆ కోటిన్నర ఎప్పుడు తీసుకుపోయి ఇచ్చినావు మరి ప్రభుత్వానికి? అది కూడా తెలియదు. కాబట్టి గ్రాడ్యుయేట్స్ మీరు దయచేసి మంచి సోయిలో ఉండాలి. ఎవరిని దెబ్బ కొట్టాలో వానే దెబ్బ కొట్టాలి. ఇక్కడ దెబ్బ కొట్టాను మీరు దయచేసి. మళ్ళీ కానీ గెలిపిస్తారా మీరు రాష్ట్రాన్ని మరింత అగమ్య గోచరంలోకి నెట్టేసినట్టే. ప్రభుత్వంలో ఉన్నాడు, ప్రభుత్వాన్ని ఎప్పుడు ప్రశ్నించాడు బాగా గుర్తుపెట్టుకోవాలి. పల్లా రాజేశ్వర రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించలే, గెలిచిండు సకాబేండు కేసీఆర్ పక్కన కూర్చున్నాడు. ఏ ఉద్యోగి కోసం ఆలోచించలే, ఏ నిరుద్యోగి గురించి కూడా ఆయన ఆలోచించలే అప్పుడు. కాబట్టి ఇప్పుడు వీడు ప్రభుత్వంలోనే ఉన్నాడు, వీడు కూడా గెలిచి ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు. వీడు ప్రశ్నించేది ఏంటంటే నాకు మంత్రి పదవి కావాలి, ఎమ్మెల్సీ అయిపోయింది, నాకు మంత్రి పదవి కావాలి, ఎందుకంటే నేను ఎండి చెంచతోటి కాంగ్రెస్కు పాలు పోసిన పెద్ద బిడ్డని నేనే అని మాట్లాడతాను. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. వీడిని ఒడగొడితేనే రాష్ట్రం పచ్చగా ఉంటుంది.